తులారాశి వారికి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే మీకు అదృష్టం అనేది బట్టి డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుంది. అలాగే మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా జరగటానికి కూడా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు ఈ మూడు రోజుల్లో. అలాగే కొన్ని రకాలైనటువంటి చిన్న చిన్న సమస్యలు అనేవి కూడా రాబోతున్నాయి. వాటి నుంచి బయటపడటం కోసం మీకు చిన్న చిన్న పరిహారాలు చెప్తాను. అవి చేసుకోవటం వలన ఈజీగా వాటి నుంచి బయటపడవచ్చు అనమాట. ఈ వీడియో చూసే ముందల పూర్తిగా విషయం అనేది వినే ముందల మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీ జీవితానికి ఉపయోగపడే మరింత గొప్ప విషయాలను తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ తులారాశి వాళ్ళు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అంతా చక్కగా అర్థమవుతుంది. ఈ రాశి చక్రంలో వచ్చేటప్పటికి తులారాశి వారిది ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు వచ్చేటప్పటికి చాలా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారండి. ఈ తులారాశి వారికి ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి రెండు రోజులు కూడా బాగా బిజీగా, ఒకరోజు కాస్త విశ్రాంతిగా ఉంటుందన్నమాట. ఆ ఒక్క రోజులో కాస్త కుటుంబ సభ్యులతో గడిపేటటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. అంటే సరదాగా ఎక్కడికన్నా బయటికి వెళ్ళటం కానీ, లేకపోతే కాస్త ప్రశాంతంగా ఉండటం కానీ జరుగుతుంది. ఈ తులారాశి వారు వచ్చేటప్పటికి ఈ తులారాశి వారి కన్నా కూడా ఈ తులారాశి వారి యొక్క జీవిత భాగస్వాములు ఉంటారు కదండి, వాళ్ళు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే నిజంగా ఈ తులారాశి వాళ్ళను చేసుకోవటం ఒక అదృష్టం అని చెప్పుకోవాలి. ఎందుకు అనంటే వీరి జీవితంలో వీరు ఎన్ని రకాలైనటువంటి చిన్నప్పటి నుంచి కూడా రకరకాలైనటువంటి సమస్యల మధ్య, రకరకాల మనుషుల మధ్య, రకరకాల మనస్తత్వాల మధ్య అంతా ప్రపంచం అంటే ఏంటి అనే విషయాన్ని వీళ్ళు చూడగలిగారనమాట. కాబట్టి ఆ అనుభవాలన్నింటినీ కూడా వీళ్ళు పాఠాలుగా నేర్చుకుని మా జీవితంలో మేము మంచిగా ఎదగాలి, మంచిగా స్థిరపడాలి, తలెత్తుకొని బ్రతకాలి, మేము కానీ మా కుటుంబం కానీ ఎక్కడా కూడా తగ్గకూడదు అనేటటువంటి ఒక పట్టుదలతో, దృఢ సంకల్పంతో ముందుకు వెళుతూ ఉంటారనమాట. కాబట్టి ఆ అనుభవాలన్నీ పాఠాలుగా నేర్చుకున్నవి ఉన్నవి ఉంటాయి కదా, వాటన్నింటినీ కూడా వీళ్ళు వీరి జీవితంలో ఛాలెంజ్గా మార్చుకొని గట్టిగా సంపాదించడానికి డబ్బు మీద మంచి ఫోకస్ పెడతారనమాట. అంటే వీళ్ళు షార్ట్ కట్లు, తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించటము, అట్లా ఇక తిరుగు అనేది లేకుండా ఉంటుంది వీరి ఆలోచన. కొడితే గట్టిగా కుంభకోణాన్నే కొట్టాలి అనేటటువంటి ఆలోచన అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీరి యొక్క కుటుంబ సభ్యులు అదృష్టవంతులుగా, ఎందుకంటే వీరి కష్టంతో పడినటువంటి కష్టపడినటువంటి వచ్చిన డబ్బుతో మరి సుఖాలు అనుభవించేది కుటుంబ సభ్యులే కాబట్టి ఆ కుటుంబ సభ్యులు అనే వాళ్ళని చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అది భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, వారి బిడ్డలు అవ్వచ్చు, వాళ్ళు చాలా అదృష్టవంతులుగా మనం పరిగణించవచ్చు. ఎందుకు అనంటే వీరు ఎంత తెలివిగా ఆలోచిస్తారంటే ఏ విషయాన్నైనా కూడా లోతు మనస్తత్వం కలిగినటువంటి వారు, లోతు ఆలోచన కలిగినటువంటి వారు. జనానికి దొరికినట్లుగానే ఉంటారు కానీ ఎవ్వరికీ దొరకరు. జనం మాట వింటున్నట్లుగానే ఉంటారు కానీ వీరి నిర్ణయం మీద వీరు వింటారు ఉంటారు కానీ ఎవ్వరి మాట వినరు. మంచిగా మాట్లాడి వీరిని ఏదన్నా మాయ చేద్దామని చూస్తే మాత్రం అవతల వాళ్ళకు చుక్కలు గట్టిగా చూపిస్తారని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అంత తెలివైనటువంటి వారు తులారాశి వారు. కాకపోతే ఎంత తెలివితేటలకి ఉన్నప్పటికీ కూడా ఈ తులారాశి వారికి కష్టాలు మాత్రం గట్టిగానే ఉంటాయి. గట్టిగా కష్టాలు పడతానే ఉంటారు. లేచిన దగ్గర నుంచి కూడా, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా కష్టము చాకిరి చేసిన వాళ్ళు చేసినట్లే. అది ఏ పనన్నా అవ్వచ్చు, అది చిన్న పని, ఒక పొలం పని దగ్గర నుంచి ఒక ఉద్యోగం వరకు, ఒక వ్యాపారం ఏది చూసుకున్నా కూడా ఆ రంగాల్లో వీళ్ళు ఏంటంటే చాలా బిజీగా ఉంటారనమాట. కనీసం నిద్ర కూడా కంటి నిండా కూడా నిద్రపోయి వీళ్ళు ఎన్ని రోజులు అయిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. అంత బిజీగా ఉంటారు, అలసిపోతారు, సమయానికి తిండి తినటానికి కూడా ఉండదనమాట. అట్లా ఉదయం మళ్ళీ రాత్రి వీళ్ళు వచ్చి పనుకునేటప్పటికీ చాలా సమయం పడుతుంది. మరలా అలాగే ఉదయం కూడా లేచి మళ్ళీ వీరి పనుల్లో వీరి కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొనాలి. ఏది ఆపటానికి ఆగటానికి కుదరదు. అలా కుదరదు అని అంటే అలా వీళ్ళే నిర్మించుకున్నారు. ఎందుకనంటే జీవితంలో మేము మంచిగా ఎదగాలి అనేటటువంటి ఒక తపన తాపత్రయంతో ఇప్పుడు కాకపోతే ఇక మరెప్పుడు సంపాదించుకుంటాము అని అని చెప్పేసేసి ఒక గట్టి దృఢ సంకల్పంతో ఉంటారు. అలాగే వీరేంటంటే వీరికి ఖచ్చితంగా గృహ నిర్మాణం చేసేటటువంటి యోగం ఉంది. అంటే భూమి కొనుక్కొని దాంట్లో ఒక మంచి ఇల్లు కట్టుకునేటటువంటి అవకాశం అనేది పుష్కలంగా కనిపిస్తుందన్నమాట. ఖచ్చితంగా ఆ ఇల్లు కూడా బ్రహ్మాండమైనటువంటి ఇల్లు, అంటే ఒక డూప్లెక్స్ ఇల్లు అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ఒక డబల్ స్టేర్ ఇల్లు అవ్వచ్చు, ఏదైనా సరే మంచిగా గట్టిగా ఒక గృహ నిర్మాణం చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే వీరేంటంటే గతంలో వచ్చేటప్పటికి అంటే తాతల ఆస్తులు, తండ్రుల ఆస్తులు వీరికి వీరిలో కొంతమందికి ఉన్నప్పటికీ కూడా అవి అనుభవించటం అనేది ఉంటాయి. ఆస్తులు అయితే ఉంటాయి కొంతమందికి, కాకపోతే అవి అనుభవించకుండా వీరి కష్టం మీద వీరు ఎక్కువగా బ్రతుకుతూ ఉంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అట్లా వీళ్ళేంటంటే ఇక వీరి సొంత కష్టంతో ప్రతీదీ కూడా అది ఇల్లు కట్టుకోవటం కానివ్వండి, లేకపోతే ఒక బండి కొనుక్కోవటము, ఒక కారు కొనుక్కోవటము, ఇట్లా బంగారం చేపించుకోవటం, ఇలాంటి అద్భుతాలు అనేవి చాలా చాలా చేస్తారని చెప్పుకోవచ్చు అనమాట. ఎవరికైనా సరే వీరితో వెళ్ళి మాట్లాడాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళు వణికిపోవాల్సిందే. ఎందుకనంటే వీరు కరెక్ట్గా తెలివిగా ఉంటారు, తెలివిగా మాట్లాడతారు కాబట్టి అవతల వాళ్ళు ఎంత గొప్పవారైనా సరే వీళ్ళు ఏంటంటే ఎక్కడా తగ్గరు. ఏంటి అంటే ఏంటి అంతవరకే, అంతకు మించి వీరితో మాత్రం ఎక్కువ పెట్టుకుంటే ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే వీరికి సమస్యలు అంటే చాలా వరకు కూడా సమస్యలు వస్తున్నా నెట్టుకుంటూ వెళ్తున్నారు. కానీ ఒక్కొక్కసారి కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే అంటే ఏదన్నా బండ మీద వెళ్ళేటప్పుడు కానీ కారుల్లో వెళ్ళేటప్పుడు కానీ మీరు జాగ్రత్తగా ఉన్నా సరే ఎదుటి వాళ్ళు కరెక్ట్గా లేక వారి వల్ల మీకు ఇబ్బంది జరగటం అవ్వచ్చు. ఇట్లాంటి ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం ఉంటాయి. మీకు చాలాసార్లు కూడా గతంలో చూసుకున్నట్లయితే చిన్న చిన్న గాయాలు కాళ్ళకు కానీ చేతులకు కానీ ముఖానికి కానీ ఇట్లా ఎక్కువగా గాయాలు జరిగినటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరేంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఎవరితో ఫోనుల్లో మాట్లాడకూడదు. అలాగే బండి మీద ప్రయాణం చేసేవాళ్ళు హెల్మెట్ పెట్టుకునేటటువంటి అలవాటు చేసుకోవటం వలన మీకు సమస్యలు తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరేంటంటే ఈ మూడు రోజుల్లో ఉదయం నుంచి రాత్రి వరకు కూడా బాగా కష్టం అనేది పడతారు. ఈ మూడు రోజుల్లో ముఖ్యంగా రెండు రోజులు గట్టిగా కష్టపడతారు. ఒక రోజు వచ్చేటప్పటికి మాత్రం కాస్తో కూస్తో విశ్రాంతి తీసుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. ఆ రోజున మీకు ఇష్టమైనటువంటి అంటే ఫుడ్ ఏదన్నా వండించుకొని తినేటటువంటి అవకాశం అనేది ఉంది. వీరు ఎక్కువగా నాన్ వెజ్ ఎక్కువగా తినటానికి ఇష్టపడతారని చెప్పుకోవచ్చు అనమాట. భోజన ప్రియులుగా కూడా చెప్పుకోవచ్చు. అందులో ఎక్కువగా నాన్ వెజ్ అంటే చాలా ఇష్టంగా తింటారు. అది ఒక చికెన్ అవ్వచ్చు, మటన్ అవ్వచ్చు, ఫిష్ కానీ ఇట్లా నాన్ వెజ్కి సంబంధించినటువంటి ఏదైనా సరే వీరు చాలా ఇష్టంగా తింటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు కాస్త టీలు కాఫీలు కూడా ఎక్కువగా తాగటానికి ఇష్టపడతా ఉంటారు. ఎందుకంటే వీరు చేసేటటువంటి పని ఒత్తిడి వలన వీరికి ఆ ఒత్తిడి ఎక్కువగా ఉండి చిన్న కొంచెం తలనొప్పి రావటము, కళ్ళు లాగేసేయటము, కొంచెం ఇలాంటివి ఉండటం వలన కాస్త రోజులో ఒక ఐదారు సార్లు టీ కాఫీలు ఇష్టంగా తాగేటటువంటి అవకాశం అనేది ఉంది. మీరు ఇష్టంగా తాగుతున్నారు కాబట్టి దానివల్ల పెద్ద నష్టం ఏమీ లేకపోయినా కాకపోతే కొంచెం తగ్గించుకుంటే మంచిదనమాట. అలాగే మీరు కాస్త వాటరు, నీరు, మంచినీరు అనేవి ఎక్కువగా తాగటం వలన మీకు ఇంకా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంది. వీరిలో కొంచెం ఎక్కువగా గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కాస్త నీటిని ఎక్కువగా తాగుతూ ఉండి అలాంటివి కాస్త టీలు కాఫీలు తాగుతుంటే అవి పెద్దగా మీ శరీరానికి ఇబ్బంది కలగకుండా చేస్తాయని చెప్పేసేసి చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మీరు బయట భోజనం కన్నా కూడా ఇంట్లో ఎక్కువగా భోజనం చేస్తే మీకు ఇంకా చాలా వరకు కూడా హెల్త్ పరంగా ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే వీరిని ఏంటంటే కొంతమంది ఇబ్బంది పెట్టాలి, ఏదో ఒక సమస్యలు చేయాలని చెప్పేసేసి చూస్తున్నారు బయట వారు. కాబట్టి వారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎవరిని కూడా అతిగా నమ్మవద్దు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కొన్ని గొడవలు, అంటే తల్లిదండ్రుల మధ్య, అంటే తల్లి కొడుకులకి లేదా తండ్రి కొడుకులకి ఇట్లా కొంచెం చిన్న చిన్న గొడవలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కాస్త మాటలు అంటే చాలా వరకు కూడా వీరు తక్కువగానే మాట్లాడతారని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే తెలియకుండా ఆవేశంలో కొంచెం ఎక్కువగా మాట్లాడేటటువంటి అవకాశం అనేది ఉంది. దానివల్ల గొడవలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే కాబట్టి మీరు కొంచెం తగ్గి కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ తులారాశి వారికి తెలివితేటలతో పాటు కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం కో కోపం అనేది తగ్గించుకోవాలి. అలాగే ఈ తులారాశిలో ఉన్నటువంటి వారు భార్యాభర్తల మధ్య మాత్రం విపరీతమైనటువంటి ప్రేమ ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చినా వీరు భాగస్వామి దగ్గర వీరు చాలా వరకు కూడా తగ్గుతారు, ప్రేమతోటి తగ్గుతారనమాట. వారికి అనుకూలంగా వారు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ సంతోషాలను వీరు చూపించడం అనేది జరుగుతుంది. చక్కగా సరదాగా బయటికి తీసుకువెళ్ళే విషయం దగ్గర నుంచి వారికి ప్రతీది కూడా ఎక్కడ లోటు లేకుండా చూసుకుంటారు. వారికి ఉన్నంతలో వారి శక్తికి మించి కూడా చేస్తారని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది చాలా వరకు కూడా పుష్కలంగా ఉంటుంది. అలాగే మీరేంటంటే కాస్త డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మధ్యవర్తిగా నమ్మి ఎవ్వరికీ డబ్బు విషయాన్ని అంటే డబ్బును అప్పగించడం ఇలాంటివి మాత్రం పొరపాటును కూడా చేయవద్దు. అలాగే మీరేంటంటే రెండు మూడు పనులు ఎప్పుడు కూడా ఎక్కువగా ఒప్పుకోవద్దు. ఏదో మీరు చేసే ఒక పని మీద ఎక్కువ శ్రద్ధ ఉంచడం వలన మీకు ఆరోగ్యపరంగా అలాగే ఆర్థిక పరంగా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అప్పుల సమస్యలు చాలా వరకు కూడా క్లియర్ అయిపోయాయని చెప్పుకోవచ్చు. డబ్బు పరంగా గతంతో పోల్చుకుంటే మీకు ఏ మాత్రం కూడా దిగులు లేదు. చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటి గురించి మీరు అతిగా ఆలోచించి అతిగా భయపడవద్దు. డబ్బుకి ఉంటాయి కష్టాలు గట్టిగా ఉంటాయి, ఉండవు అని చెప్పేసేసి నేను చెప్పనండి. ఖచ్చితంగా ఆ పడే బాధలు అనేవి మానసిక బాధలు అవ్వచ్చు, కుటుంబ గొడవలు అవ్వచ్చు, అనారోగ్య సమస్య సమస్యలు అవ్వచ్చు, అవి మీకు మాత్రమే తెలుసు. ఖచ్చితంగా తులారాశి వారికి కూడా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కానీ వాటికి ఏంటంటే దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉండటం వలన ఆ సమస్యలు ఏంటంటే మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా ఉంటున్నాయి అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే తులారాశి వాళ్ళు దైవాన్ని బాగా నమ్ముతారు. దైవానికి ఖచ్చితంగా ఏ పని మొదలుపెట్టినా కూడా ముందు దైవానికి పూజ కూడా చేస్తారు. కాబట్టి చాలా వరకు కూడా దైవం యొక్క ఆశీర్వాదం పుష్కలంగా ఉంటుంది. అలాగే మీరేంటంటే మీ చేత్తో కాస్త చిన్న చిన్న దానాలు చేయాలి. కాస్త ఆవుకి అరటి పండు పెట్టటము, ఆవును తాకటము, ఏదన్నా శివాలయానికి వెళ్ళి కాస్త శివుడికి పూజ చేసుకోవటము, ప్రదక్షిణలు చే చేయటము, సోమవారం పూట శివుడికి ఒక్క చెంబుడు నీళ్ళతో అభిషేకం చేయటము, ఇట్లా కొన్ని కొన్ని పనులు చేయటం వలన మీకున్నటువంటి శని ప్రభావం అనేది ఇంకా చాలా వరకు కూడా క్లియర్ అయిపోవటానికి అవకాశం అనేది ఉంది. అలాగే కాస్త చిన్న చిన్న దానాలు ఎవరికన్నా కాస్త నలుగురికి అన్నదానం చేయటము, ఏదన్నా పండగలప్పుడు అవ్వచ్చు, ఏదో మీకు కుదిరిన మీ ఇంట్లో ఏదన్నా శుభకార్యాలు జరిగినప్పుడు అట్లా ఏంటంటే అంతా డబ్బు ఉన్న వారితో ఎటువంటి సంబరం చేసుకున్నా ఎటువంటి ఉపయోగము ఉండదు. కాబట్టి ఆ చేసేదేంటో కాస్త లేని వాళ్ళకి, అనాథలకి, అభాగ్యులకి చేస్తే చాలా వరకు కూడా మీకు పుణ్యం కలిసి వచ్చి మీకున్నటువంటి సమస్యలు తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు చదువు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి కూడా తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ఈ తులారాశి వ్యక్తుల్లో వారికి కూడా వివాహం, కొంతమందికి వివాహం కాని వారికి వారికి నచ్చిన వాళ్ళతో వివాహం జరిగేటటువంటి అదృష్టం అనేది ఉంది. ఎవరినైతే అంటే చూసిన వాళ్ళల్లో వారికి బాగా నచ్చి ఇష్టంతో వివాహం చేసుకొని వారి వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుంది. ఇంకా వివాహం తర్వాత వీరికి దశ మారి ఇంకా బాగా పట్టిందల్లా బంగారం అవటానికి కూడా అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అట్లా ఈ తులారాశి వారికి ఏంటంటే చాలా వరకు కూడా సమస్యల సంఖ్య ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలు అనేవి దైవానుగ్రహం వలన ఖచ్చితంగా తగ్గుతాయి. ఏదన్నా దూర ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. కానీ ప్రయాణాల్లో మాత్రం తప్పకుండా మీరు జాగ్రత్త అనేది తీసుకోవాలి. అలాగే వీరిలో కొంతమందికి ఏంటంటే సంతానం లేక కొంచెం ఇబ్బంది పడతా ఉంటారు. అది కొన్ని రకాల గర్భసంచికి సంబంధించినటువంటి సమస్యలు, గర్భ సమస్యలు అవ్వచ్చు, లేదా పీసీఓడి, కాస్త ఓవర్గా వెయిట్ ఉండటము, ఇలాంటి సమస్యల వల్ల ఏంటంటే వీరికి సంతానం అనేది కలగకుండా ఉండవచ్చు. కాబట్టి మీరేంటంటే మంచి ఫుడ్ అంటే జంక్ ఫుడ్స్ అవి తగ్గించేసి మంచి పండ్లు, కూరగాయలు, పాలు ఇలాంటివి చేసుకొని ఖచ్చితంగా మీరు వ్యాయామం అనేది చేసి ఇలాంటివి చేయటం వలన మీరు బరువు తగ్గితే ఖచ్చితంగా మీకు సంతానం కలిగేటటువంటి అవకాశం కూడా తప్పనిసరిగా ఉంటుంది. కాస్త ఆయిల్ ఫుడ్స్కి, జంక్ ఫుడ్స్కి, ఇలాంటివి స్వీట్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ ఇటువంటి వాటికి కాస్త దూరంగా ఉంటే మీకు ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. తప్పకుండా సంతానం కలుగుతుంది. ప్రేమించుకునే వాళ్ళకి కూడా అనుకూలంగా ఉందని చెప్పేసుకోవచ్చు. అలాగే మీకున్న మీకు మీ మీద నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాస్త అప్పుడప్పుడు కాస్త రాళ్ళ ఉప్పుతోటి, ఆవాలతోటి ఇలా దిష్టి తీసేసుకుంటే చాలా వరకు కూడా సమస్యలు అనేవి తగ్గుతాయి. ఇంకా మీరు మీ చేత్తో వచ్చేటప్పటికి కాస్త నల్ల మినుములు కానివ్వండి, లేదా నల్ల నువ్వులతో చేసినటువంటి ఉండలు, లేదా తెల్ల నువ్వులతో చేసిన ఉండలైనా సరే ఇలాంటివి కాస్త ఎవరికన్నా దానంగా ఇచ్చినట్లయితే మీకున్నటువంటి శని సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అర్థమైంది కదండి ఈ మూడు రోజులు మీకు ఎలా ఉంది అనేది. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.